ఎన్నికల సమయంలో అసలు సమస్యలకు చోటు లేకుండా పోయింది. ఐదేళ్ల కాలంలో తమ ప్రభుత్వం ఏం చేసిందో పాలకులు చెప్పుకోలేకపోతున్నారు. ప్రతిపక్షాలు కూడా సర్కారు వైఫల్యాలను జనంలోకి తీసుకువెళ్ళలేకపోతున్నారు. మొత్తం మీద భావోద్వేగాలను రెచ్చగొట్టే అంశాలే తెర మీదకు వస్తున్నాయి.
ఏ పార్టీ అయినా ఎన్నికల సమయంలో ఓట్లు అడగడానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది. అధికారంలో ఉన్న పార్టీ అయితే గత ఐదేళ్ల కాలంలో ప్రజలకు తాము చేసిన మంచి పనులు వివరించాలి. ఈ ఐదేళ్ల కాలంలో ఎన్ని మహత్తర విజయాలు సాధించాం, మరోసారి అవకాశం ఇస్తే మరిన్ని ప్రజోపయోగకరమైన పనులు చేస్తామని జబ్బలు చరుచుకొని చెప్పగలగాలి. అలాగే ప్రతిపక్షాలైతే గత ఐదేళ్ల కాలంలో పాలకవర్గం వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలి. తాము అధికారంలోకి వస్తే చేయబోయే పనులను ప్రజలకు వివరించగలగాలి. అధికారంలో ఉన్న పార్టీకి భిన్నంగా తాము చేపట్టబోయే విధానాలను ప్రజలకు వివరించాలి. అందుకు అనుగుణంగా ప్రజల మద్దతు కూడగట్టుకోగలగాలి. అయితే ప్రస్తుతం ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు గాలికి పోతున్నాయి. రాజకీయ ప్రత్యర్థులు యథాలాపంగా అన్న మాటలను హైలైట్ చేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు రాబట్టుకోవడమే పనిగా పెట్టుకుంటున్నాయి పాలక వర్గాలు. ఇక ప్రస్తుత ఎన్నికల పరిస్థితిని విశ్లేషిస్తే లోక్సభ ఎన్నికలపై భారతీయ జనతా పార్టీ ధీమా సడలుతోందన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొదటి, రెండో అలాగే మూడో విడత పోలింగ్ తర్వాత పరిస్థితి ఆశాజనకంగా లేదన్న సంగతి bjp అగ్రనాయకులకు తెలిసిపోయింది. దీంతో ఒక్కసారిగా ప్రధాని నరేంద్ర మోడీ స్వరం మారిపోయింది. నరేంద్ర మోడీ నాయకత్వంలోని bjp ప్రభుత్వం పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉంది. అయితే ఈ పదేళ్ల పాలనలో ప్రజలకు తమ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పలేకపోతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తొలిసారి అధికారంలోకి వచ్చింది. తొలి ఐదేళ్ల కాలంలో నరేంద్ర మోడీ సర్కార్ ప్రజలు గుర్తు పెట్టుకునేటంతటి ఘనకార్యాలేమీ లేవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలొచ్చాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ముందు పుల్వామా సంఘటన జరిగింది. దీంతో అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం వెంటనే సర్జికల్ స్ట్రైక్స్ జరిపింది. సర్జికల్ స్ట్రైక్స్ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ప్రజలు భారత సైన్యానికి జై కొట్టారు. దీంతో ఎన్డీఏ కూటమి మరోసారి కేంద్రంలో పాగా వేయగలిగింది. మొత్తంగా పదేళ్ల పాటు bjp నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారం చెలాయించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి జాతీయ స్థాయిలో రాజకీయ పరిస్థితులు మారిపోయాయి.
congress కుంభకోణాలు చేసిందని ఆరోపించడానికి ఆ పార్టీ అధికారంలో లేదు. సరిహద్దుల్లో ఎటువంటి చొరబాటు సంఘటనలు లేవు. దీంతో సర్జికల్ స్ట్రైక్స్ కూడా లేవు. అయితే అయోధ్య అంశం లోక్సభ ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని కమలనాథులు మొదట్లో భావించారు. అయితే ఎన్నికలు ప్రారంభమయ్యే నాటికి బాలరాముడి ప్రతిష్టాపన అంశం సృష్టించిన వేడి చల్లారింది. నరేంద్ర మోడీ సర్కారు వచ్చిన కొత్తల్లో పెద్ద నోట్లను రద్దు చేసింది. విదేశీ బ్యాంకుల్లో మూలుగుతున్న నల్లధనాన్ని దేశానికి తీసుకురావడానికే పెద్ద నోట్లు రద్దు చేసినట్లు అప్పట్లో నరేంద్ర మోడీ వెల్లడించారు. అలా విదేశీ బ్యాంకుల నుంచి తీసుకువచ్చిన సొమ్ములను ప్రజలకు ఒక్కొక్కరికి లక్షల రూపాయల వంతున చెల్లిస్తామన్నారు నరేంద్ర మోడీ. అయితే పెద్ద నోట్లు రద్దయి సంవత్సరాలు గడిచాయి. ఇప్పటి వరకు ఎన్ని వందలు లేదా వేల కోట్ల రూపాయల మేరకు నల్లధనం మన దేశానికి తీసుకొచ్చారో నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పలేకపోయింది. దాదాపు మూడేళ్ల కిందట మూడు వ్యవసాయ చట్టాలను రూపొందించింది నరేంద్ర మోడీ సర్కార్. ఈ చట్టాలను తీవ్రంగా వ్యతిరేకించారు దేశవ్యాప్తంగా రైతులు. ఢిల్లీ శివార్లలో దాదాపు ఏడాది పాటు వివాదాస్పద వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళన నిర్వహించారు. పంటకు మద్దతు ధర ఇవ్వడానికి చట్టం చేయాలన్నది అన్నదాతల ప్రధాన డిమాండ్. అయితే ఈ డిమాండ్ను ఇప్పటివరకు అమలు చేయలేకపోయింది నరేంద్ర మోడీ సర్కార్. దీంతో అన్నదాతలు ఇప్పటికీ నరేంద్ర మోడీ సర్కార్పై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. మొత్తంగా పదేళ్ల పాటు ప్రధానిగా పనిచేసిన నరేంద్ర మోడీ ప్రజలకు తాము ఇది చేశామని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క అంశం కూడా లేకుండా పోయింది. చెప్పుకోవడానికి ఏమీ లేకపోవడంతో ప్రతిపక్షాలపై రాళ్లేయడమే పనిగా నరేంద్ర మోడీ పెట్టుకున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సమాజంలో మతపరమైన విద్వేషం రగిల్చి ఎన్నికల్లో విజయం సాధించడమే కమలం పార్టీ లక్ష్యంగా పెట్టుకుందని మేధావులు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే మొదటి విడత పోలింగ్ ముగిసిన వెంటనే రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ ముస్లిం మైనారిటీలపై విషం చిమ్మేలా ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. congress అధికారంలోకొస్తే దేశ సంపదను హోల్సేల్గా ముస్లింలకు దోచిపెడుతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో వివాదం మొదలైంది. ముస్లిం మైనారిటీలపై నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. ప్రధాని హోదాలో ఉన్న నరేంద్ర మోడీ అతిపెద్ద అల్పసంఖ్యాక వర్గాన్ని కించపరుస్తూ కామెంట్స్ చేయడం ఎంతవరకు సబబు అనే ప్రశ్న తెరమీదకొచ్చింది. ప్రధాని నరేంద్ర మోడీ తీరును మేధావులు, ప్రజాస్వామ్య ప్రియులు తప్పుబట్టారు. వివాదం మరింత పెద్దదైతే చివరకు పార్టీ ప్రయోజనాలు దెబ్బతింటాయని bjp అగ్రనేతలు గ్రహించారు. దీంతో ప్రధాని నరేంద్ర మోడీ వెనక్కు తగ్గారు. దేశ జనాభాలో పద్నాలుగు శాతానికి పైగా ఉన్న ముస్లిం మైనారిటీలను సముదాయించడానికి ప్రయత్నించారు. ముస్లింలకు తాను ఎంతమాత్రం వ్యతిరేకం కానంటూ వివరణ ఇచ్చారు నరేంద్ర మోడీ. ముస్లిం మైనారిటీల అభ్యున్నతి పట్ల తనకు చిత్తశుద్ధి ఉందన్నారు. దీనికి ఉదాహరణ ట్రిపుల్ తలాక్ను తమ ప్రభుత్వం రద్దు చేయడమే అంటూ పేర్కొన్నారు.
ఇదిలా ఉంటే హిందూ ఓటు బ్యాంకును పోలరైజ్ చేయడానికి వీలుగా ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని కేంద్ర మంత్రి అమిత్ షా ఇప్పటికే అనేకసార్లు కుండబద్దలు కొట్టారు.
रिलीजियस रिजर्वेशन के सी आर ने पूरे देश में एक ही राज्य ऐसा है जहां रिलीजियस रिजर्वेशन दिया जाता है जो संविधान सम्मत नहीं है, गैर संवैधानिक। चार परसेंट रिलीजियस रिजर्वेशन दिया है। हम ये मुस्लिम रिजर्वेशन को समाप्त कर कर ये चार प्रतिशत एस सी, एस टी और ओ बी सी का रिजर्वेशन लाएंगे और न्याय देने का प्रयास भी करेंगे।
మొత్తం మీద ఎన్నికల సమయంలో అసలు సమస్యలు పక్కన పడుతున్నాయి. భావోద్వేగాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలే తెరమీదకొస్తున్నాయి.
సెంటిమెంట్లు, భావోద్వేగాలకు ఓట్లు రాలే కాలం చెల్లింది. ఈ విషయాన్ని ఇప్పటికైనా రాజకీయ పార్టీలు గ్రహించాలి.